చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానాన్ని కూడా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందు. ఏ స్థానం కూడా లేవండి, బహుమతులు కూడా ఏ స్థానంలో కూడా లేవు. యజమాని సాధించినటువంటి కె విశ్వనాథ్ రెడ్డి గారు కాపుసాయపల్లి గ్రామ పులివెందుల వారు ముందుకు మూడవ బహుమతి సాధించినటువంటి చాగంరెడ్డి ఇందారెడ్డి గారు కోటిరెడ్డిపల్లి గ్రామ మైదుకూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు బహుకరించాలని ప్రారంభించవలసింది ఆహ్వానిస్తున్నామండి. చెప్పులు నీళ్ళన్నప్పుడు కొరడండినా జమాన్ కొరడండి
నా మీరు ఒకసారి రానా ఎవరు?
పైకి తిప్పాలనా ఒకసారి చిరునవ్వుతో కొరడ తిప్పాలని కొరడ తిప్పాలి అది ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి లెక్క ఈవేళ నువ్వు ఒక గ్రామానికి రాజశేఖర రెడ్డి గారండి. ఓకే, thank you అన్నా. ఓకే అన్నా, thank you అన్నా. మండలం వైఎస్ఆర్ కడప జిల్లా అంటే జత చిరునామా. అందరూ సైడ్కి వెళ్ళండి. ఏడు గుంపులకు చివరి జత సహకరించాలి అందరూ కూడా. చివరి జత ముగింపు జత అండి. ఏక జతతో ఈ యొక్క రైతు సంబరాలు ముగింపు అవుతాయి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మొదటి బహుమతిగా ముప్పై వేల పదహారు రూపాయలు రాజా జ్యువెలర్స్ అధినేత అయినటువంటి జరుగు రాజశేఖర రెడ్డి గారు మొదటి బహుమతిగా ముప్పై వేల పదహారు రూపాయలు, రెండవ బహుమతిగా ఇరవై వేల పదహారు రూపాయలు అమ్మవరం కృష్ణారెడ్డి డిబి అండ్ వారి కుమారుడైనటువంటి రవివేశ్ రెడ్డి గారు రెండవ బహుమతిగా ఇరవై వేల పదహారు రూపాయలు, మూడవ బహుమతిగా పదహైదు వేల పదహారు రూపాయలు చదిపిరాళ్ళ నిశాంత్ రెడ్డి గారు నాలుగో బహుమతి పదివేల పదహారు రూపాయలు చల్లా సుబ్బారెడ్డి పాలన్న గారు. ఐదో బహుమతి ఐదు వేల పదహారు రూపాయలు మద్దిక ఓబుల్ రెడ్డి గారు, నరేష్ జామున్ వారు ఐదో బహుమతి ఐదు వేల పదహారు రూపాయలు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన వారు బసిరెడ్డి ఓబుల్ రెడ్డి, దేవగుడి విశ్వనాథ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది.
సంబరాల్లో ముగింపుగా బహుమతి ప్రదాన కార్య కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క రైతు సంబరాల్లో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని తుమ్మల చరణ్ తేజారెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఎనభై మూడు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క ముప్పై వేల రూపాయలు అందించవలసిందిగా గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి రాజా జ్యువెలర్స్ అధినేత అయినటువంటి పెరుగు రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా అందించవలసిందిగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. ఒకసారి మరి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలండి, గట్టిగా చప్పట్లు.
అట పట్టుకో, అట పట్టుకో.
ఫోటోలు కూడా ఒకటి మహేష్. గట్టిగా చప్పట్లు మళ్ళా.
ఓకేనా? ఓకే
ఎడ్ల జత యజమాని కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఆ యొక్క రెండో బహుమతి ఇరవై వేల పదహారు రూపాయలు అమ్మవరం కృష్ణారెడ్డి టీవీ అండ్ సన్స్ వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా చప్పట్లు కూడా అందరూ గట్టిగా చప్పట్లు.
ఓకే.
మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడో బహుమతి పదహైదు వేల పదహారు రూపాయల దాత చదిపిరాల నిశాంత్ రెడ్డి గారి చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. చదిపిరాల నిశాంత్ రెడ్డి గారి చేతుల మీదుగా
సబ్బెట్లు సబ్బెట్లు సబ్బెట్లు.
గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా, గట్టిగా చప్పట్లు.
నా పట్టుకున్నా. ఇక్కడ చూడన్నా, ఇక్కడ చూడు. ఓకే.
నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల చేత యజమాని గింగిరెడ్డి భార్గవరెడ్డి గారు, తాళమాపురం గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నాలుగో బహుమతి పదివేల పదహారు రూపాయలు చల్లా సుబ్బారెడ్డి పాలన్న వారి చేతుల మీదుగా అందించవలసింది ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు తమ్ముడు. ఆ, ఓకే.
ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల చేత యజమాని మోడే వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవటం వారు ఐదో బహుమతి ఐదు వేల పదహారు రూపాయల దాత మద్దిక బొబ్బురెడ్డి నరేష్ జామున్ వారి చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి.
ఏ, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
బాబు ఆపకమండి, ఆపకమండి బాబు, అటువైపు అండి
నో జామన్, నువ్వు అవలేక వా, ఇంకొకరు లాంగ్ వా.
బాబు.
వచ్చేది అందరూ ఐదు వేలు పదివేలు ఇవ్వాలి జామున్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు పెద్దయినా.
ఐదు వేలు బహుమతి పదివేలు ఇవ్వాలంగా.
ఓకే.
ఐదు వేలని పెడతాంట.
ఓకే.
మోడమీదపల్లె గ్రామంలో వెలసిన వెలసి ఉన్నటువంటి మహాతల్లి అంకాలమ్మ తల్లి, ఆమె యొక్క ఈరోజు ఒక ఉత్సవం జరుగుతూ ఉంది. ఈ ఉత్సవంలో ప్రతి సంవత్సరము ఈ ఉత్సవం ఇక్కడ ఈ మోడమీదపల్లెలోని అంకాలమ్మ తల్లికి నిర్వహిస్తుంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆమె దర్శనం చేసుకుని ఆమెకు బోనాలు సమర్పించి మనసులో ఉండే కోరికలను అమ్మవారు తీర్చాలని ఆమెను ప్రార్థిస్తూ ఉంటారు. ఇక్కడ అలాగే ఎండ్ల బండ్లు ఎండ్ల పంద్యాలు నిర్వహించినారు. ఇక్కడ మిగతా అన్నదానాలు చేసినారు. ఈ కార్యక్రమము చాలా బాగా జరిగింది. చాలామంది చుట్టూ ప చుట్టుపక్కల ఉండే పల్లెలలో కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆమె ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. అలాగే భక్తులు కూడా ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని చాలా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ చుట్టుపక్కల పాతకడప గ్రామము, మోడమీదపల్లె గ్రామము, మిగతా గ్రామాల వాళ్ళు కూడా అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా నిర్వహించి నిర్వహిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు.